కదా. ఉపాధిలో ఎలిజిబిలిటీ కాకుండా ఐదు ఎకరాల పైన ఉన్న జాబ్ కార్డు లేకున్నా మీరు మామిడి మొక్కలు నాటుకోవాలనే ఉద్దేశం ఉండి నాటుకున్న వాళ్ళకి మనం ఉద్యానవన శాఖలో వారికి కొన్ని ప్రోత్సాహాలు ఇస్తాం. ఫస్ట్ ఇయర్ అంటే మూడు సంవత్సరాలు ఇస్తాము అమౌంట్. ఫస్ట్ ఇయర్ కొద్దిగా, రెండో సంవత్సరం కొద్దిగా, మూడో సంవత్సరం కొద్దిగా. మీరు ఉపాధిలో వచ్చేంత అమౌంట్ అయితే రాదు. మామిడికి వచ్చేసి మనము ఏడు పాయింట్ ఐదు ఇంటూ ఏడు పాయింట్ ఐదు మీటర్ల దూరంతో నాటుతాము. తొమ్మిది పాయింట్ ఐదు తొమ్మిది మీటర్లు తొమ్మిది మీటర్లతో నాటుతాము. కొన్ని పాత తోటలు అయితే పది ఇంటూ పది మీటర్ల దూరంలో ఉంటాయి, అంతే కదా. ఏడు పాయింట్ ఐదు ఏడు పాయింట్ ఐదు మీటర్ల దూరంలో పొడవు వెడల్పు రెండు ఏడు పాయింట్ ఐదు పెట్టుకొని తీసుకుంటే ఒక హెక్టార్కి నూట డెబ్బై ఐదు మొక్కలు పడతాయి. మామిడి మొక్కలు నూట డెబ్బై ఐదు మొక్కలు పడతాయి, అవునా కదా? పది మీటర్లు పది మీటర్లు పెట్టుకుంటే వంద మొక్కలు పడతాయి. రెండున్నర మీటర్ తగ్గించుకునేందుకు డెబ్బై ఐదు మొక్కలు ఎక్స్ట్రా పడతాయి. మనకు పంట దిగుబడి రానికి ఉంటుంది. ఇంతకుముందు పూర్వం అరవై సంవత్సరాలు వంద సంవత్సరాలు తోటలు పెట్టుకుంటున్నాం కాబట్టి పది ఇంటూ పది పెట్టుకుంటుంటే, ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఏడు పాయింట్ ఐదు ఏడు పాయింట్ ఐదు పెట్టుకోమంటుంది.
హలో. అవునా? అవును, నా చూసినాము.
దానికి వచ్చేసి మీరు సొంతంగా నాటుకున్న అప్లికేషన్ మీ ఆర్బీకే అబ్బాయికి ఇస్తే ఫస్ట్ సంవత్సరం వచ్చేసి ఏడు వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలు ఏడు వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలు మొదటి సంవత్సరం ఇస్తాము.
డబ్బులు ఫోన్ వచ్చింది, మన ఇంటికి వచ్చిన. అవు, అప్పుడే ఫోన్ పోయి పోతుంది.
రెండో సంవత్సరము రెండు వేల ఆరు వందల అరవై రూపాయలు ఇస్తాము. మూడో సంవత్సరం రెండు వేల ఆరు వందల అరవై రూపాయలు ఇస్తాము మామిడికి. ఇట్లా చీనీకి చీనీకి వచ్చేసి పద్దెనిమిది వేల నాలుగు రూపాయలు ఇస్తాము మూడు సంవత్సరాలు కలిపి. ఇట్లా అన్ని రకాల తోట పంటలకు మనము సబ్సిడీలు ఇస్తున్నాము. ఫస్ట్ తోటలది. తర్వాత మీరు మల్చింగ్ షీట్ వేసి పుచ్చకాయ అందుకు పెడతారు కదా, పుచ్చకాయ కానీ కర్బూజా కానీ షీట్ వేసి పెడితే ఇరవై వేల రూపాయలు ఒక హెక్టార్కి ఇస్తాము. తర్వాత టమోటా నాటుతున్నారు. టమోటా మామూలుగా మనము సాహో వెరైటీ లేదా తీగజాతి వెరైటీలు నాటుతున్నాం కదా, అట్లా కాకుండా కట్టెలు పెట్టి, పోల్స్ కాకుండా కట్టెలు పెట్టి తాడు పురుకోస తీసుకుంటే ట్రిల్లీస్ అని దానికి కూడా ఇరవై వేల రూపాయలు అమౌంట్ ఇస్తున్నాము ఉద్యానవన శాఖ తరఫున. ఇవి మనకు మామూలుగా జనరల్గా నడిచే స్కీమ్స్. ఇవి కాకుండా మనకు మీకు స్పేర్లు, తైవాన్ స్పేర్లు కావాలన్నా లేదా ఫామ్ ఫండ్, తైవాన్ స్పేర్ వచ్చేసి ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు ఒక స్పేరు. ఐదు ఎకరాల లోపు ఉంటే ప పదివేల రూపాయలు పడుతుంది. ఐదు ఎకరాలు పైన ఉంటే ఎనిమిది వేల రూపాయలు సబ్సిడీ మీ అకౌంట్లో పడుతుంది. మీరు స్పేర్ కొనుక్కొని వచ్చుకొని ఫోర్ స్ట్రోక్ ఇంజినే కొనుక్కొచ్చుకొని మనకు బిల్లు ఇచ్చినా ఓకే, లేదంటే మనకు స్పేర్ కొనుక్కుంటున్నాం సార్ అంటే పత్తికొండలో మీరు ఫలానా షాపులలో తెచ్చుకొని మనకు బిల్లు ఇస్తే మనం ఆ స్పేర్ కాడ మీ ఆర్బీకే సిబ్బంది కానీ మేము కానీ వచ్చి ఫోటో దిగుతాము. ఆ దిగిన తర్వాత documentation, passbook, Aadhaar, bank account ఇస్తే విత్ ఇన్ సిక్స్ మంత్స్ లోపల మీ అకౌంట్లోకి డబ్బులు పదివేల రూపాయలు పడుతుంది.